హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం వేదాంతం జ్యోతిగా రచించినటువంటి ఆనందమే జీవిత మకరందం అనే కథను విందామా? కథలోకి వెళ్ళిపోదామా? ఏకాంతమే ఎండమావి అయితే ఇక పాటలు కూడానా? నవ్వుకుంది శాంత. ఇదే ఇల్లు, ఇవే పరిసరాలు, ఇదే జాజి చెట్టు. సాయంత్రం ఆకాశం అరుణిమ దాల్చి సిగ్గుపడుతున్న పెళ్లి కూతురులా ఉన్నప్పుడు పూలు చెట్టంతా పరుచుకొని కవ్వించేవి. ఉదయం తెల్లగా విచ్చిపోయి మమ్మల్ని కోసి మా అందాల్ని ఆస్వాదించే తీరిక ఓపిక మీకు లేవా పాపం అంటూ నవ్వుతూ వెక్కిరిస్తుంటూ అనిపించేది శాంతకు. పెళ్ళై అత్తగారింట్లో అడుగుపెట్టగానే ఆ పూల మొక్కల్ని చూసి మురిసిపోయింది. వీధి చివర వేణుగోపాలస్వామి కోవెల, ఉదయమే వినిపించే సుప్రభాతం, కోవెల గంటలు, ఆహా ఏమీ నా భాగ్యం అనుకుంది పల్లెటూరు నుంచి వచ్చిన శాంత. తాను వచ్చింది హైదరాబాదుకని గడియారంతో పాటు పరుగులు, కుక్కర్ కూతలతో కలిసిపోయి వినిపించని కోవెల గంటలు, ఊపిరసల పని పనులు చెవులకు వినిపిస్తున్న మనసుకు ఎక్కని సుప్రభాతాలు, బిందెల నీళ్ళ కోసం పడిగాపులు, మనుషుల మధ్య ఉన్న కరువైపోయిన పలకరింపులు ఇక్కడ మామూలని తర్వాత తెలిసింది శాంతకి. మెల్లగా అదే అలవాటైపోయింది. పెళ్ళైన వెంటనే తిరుపతి, చెన్నై అలా అలా సరదాగా తిరిగి వచ్చారు శాంత, మూర్తి. అంతే, అవి మర్చిపోలేని మళ్ళీ రాని మధుర స్మృతులని, ఇంక మళ్ళీ అలాంటి రోజులు రావని అప్పుడు శాంతకి తెలియలేదు. తీయని అనుభూతులతో ఏవేవో ఊహలతో అత్తగారింట్లో అడుగుపెట్టిన శాంత ఆ పరిస్థితులు జీర్ణం చేసుకోవటానికి చాలా ఇబ్బంది పడింది. చదువులు ముగించి పెళ్ళి ఎప్పుడు చేస్తారా అని చూస్తున్న మూర్తి ఇద్దరు చెల్లెళ్ళు చదివిన చదువుకు తగ్గ ఉద్యోగం రాక ఊరికే ఉండలేక చిరుద్యోగంతో సర్ది సరిపెట్టుకొని నిరాశలో మునిగి తేలుతున్న మరిది, ఇల్లు కట్టేశాను, అప్పులు మీరు కట్టండి అని విశ్రాంతి తీసుకున్న మామగారు ఎవరికి ఏ పని చెప్తే ఏం కోపం వస్తుందో అన్నీ పనులు తన మీదే వేసుకొని క్షణం తీరిక లేకుండా సతమతమయ్యే అత్తగారు, మౌనమే నీ భాష అన్నట్లు తాను పని తాను చేసుకొని పోయే భర్త మూర్తి, అందరి మధ్య తన పాత్ర ఏమిటో తక్కువ సమయంలోనే అర్థమైపోయింది శాంతకి. నేను ఆఫీస్ నుంచి రాగానే నవ్వుతూ ఎదురు రావాలి, సపర్యలు చేయాలి అనే కోరికలు లేవు, కానీ లేనిపోని గొడవలు సృష్టించి ఇంటిని మాత్రం అల్లకల్లోలం చెయ్యవద్దు. డబ్బు లేకపోయినా మనిషి తట్టుకోగలడు కానీ మనశ్శాంతి లేకపోతే చాలా కష్టం అని చెప్తున్నప్పుడు తుఫానులో కొట్టుకుపోతున్న పడవలో కూర్చొని గీత బోధిస్తున్న కృష్ణ పరమాత్ముల్లా కనిపించాడు మూర్తి శాంతకి. ఇంటి నిండా జనం జనం ఉదయం లేచేప్పటి నుండి గిరగిరా రంగుల రాట్నంలా తిరుగుతూ అందరి అవసరాలు తీర్చడం, మూర్తి రాక కోసం సాయంత్రం నుంచి ఎదురు చూడటం, శాంతకి రోజు ఎలా గడుస్తుందో తెలియడం లేదు. అందరూ అలసి నిద్రకు చేరువయ్యేటప్పుడు నెమ్మదిగా ఇల్లు చేరతాడు మూర్తి. నిద్రమత్తులో బరువెక్కిన కళ్ళతో వాడిపోయిన ముఖంతో వడలిన మందారంలా ఉన్న శాంతిని చూసి చిరునవ్వు చిందిస్తాడు. వడదెబ్బ తగిలిన వాడు చల్లని నీటితో సేద తీరుతున్నట్లుగా తృప్తి పడుతుంది శాంత ఆ నవ్వుకే. వంటగదిలో పడక, గాజులు, ఖాళీ పట్టీలు కూడా మౌనం పాటించడానికి విశ్వ ప్రయత్నం చేయాల్సిందే. ఇంక కబుర్లకి తావెక్కడిది? ఈ పరిస్థితిలో శాంత కోరికలు, ఆశలు అటకెక్కాయి. మూర్తితో కూర్చొని కాఫీ తాగుతూ పేపర్ చదవాలని, ఒక్క ఆదివారమైనా ఇద్దరూ ఏకాంతంగా గడపాలని, సన్నని బెడ్లైట్ వెలుగుల్లో ఘంటసాల పాటలు వింటూ నిద్రపోవాలని, ఇలా అన్నీ చిన్న చిన్న కోరికలే. కానీ శాంతకు అవి అసాధ్యాలు. ఏకాంతం అన్న పదం తన నిఘంటువులో లేదని అర్థమైపోయింది శాంతకు. అన్నీ తెలిసిన మూర్తి శ్రితప్రజ్ఞుడే. పెద్ద ఆడపడుచు పెళ్లికి అమ్మా వదినకి పట్టుచీర కొను, ఎప్పుడూ ఏమీ అడగలేదు అంది ఆ అమ్మాయి. మా కోడలు బంగారం, అందుకే చీరలు నగలు మీద ఆశే లేదు మురిసిపోయిందా అత్తగారు. శాంత నిరాశగా నవ్వుకుంది. తన కోరికలు పట్టుచీరలు నగలంటే నగల కంటే అమూల్యమైనవి. ఏనాడు శాంత తన అసంతృప్తిని బయటపడనివ్వలేదు. తనకింతే ప్రాప్తం అనుకుంది. మంచి భర్త, సూటిమోటి మాటలతో సాధించని అత్తగారు దొరకడమే తన అదృష్టం అనుకుంది. ఇద్దరు పిల్లలు పుట్టడం, మరిది ఆడపడుచుల పెళ్ళిళ్ళు, వాళ్ళ పురుళ్ళు పుణ్యాలతో శాంతికి తన గురించి ఆలోచించుకునే అవకాశమే దొరకలేదు. పిల్లలతో కష్టంగా ఉంది అన్నయ్య, వదినని పది రోజులు పంపించవా? నేను ఊరెళ్ళాలి, మా ఆవిడికి సాయం వదినని పంపించు అంటూ మరిది ఆడపడుచులు శాంతిని ఒక యంత్రంలా వాడుకున్నారు. ఎవరికే ఇబ్బంది వచ్చినా బస్సెక్కటానికి సిద్ధం శాంత. ముందుగా అత్తగారు, తర్వాత రెండేళ్లకు మామగారు తమ వంతు బాధ్యతలన్నీ నిర్వర్తించి పరమపదం చేరుకున్నారు. అత్తగారు పోయాక మామగారికి మూర్తి కష్టమని శాంతని పిలవడం తగ్గించినా తరచుగా వచ్చి వారం పది రోజులు ఉండి వెళ్ళేవాళ్ళు. చాకిరి మాట ఎలా ఉన్నా కనీసం మూర్తికి దూరంగా కాకుండా కళ్ళ ముందే ఉంచారని సంతృప్తి పడింది శాంత. శాంత పెద్ద కొడుక్కి ముంబైలో మంచి ఉద్యోగం వచ్చింది. మీరు కూడా నాతో వచ్చేయండి, ఇంకా ఎంతకాలం ఈ ఇరుకు గదుల్లో అని పట్టుబట్టాడు. శాంతకి అవి ఇరుకు గదుల్లా అనిపించలేదు. జ్ఞాపకాల ఊసులన్నీ నింపుకున్న అద్భుత సౌందర్యలాగా చుట్టూ పచ్చని చెట్లతో సుందర ఉద్యానవనంలా అనిపిస్తుంది. చిన్నవాడికి చదువుందిగా అని సర్ది చెప్పి పెద్దవాడి పెళ్లి చేసి పంపించారు. చిన్నవాడు ఫైనల్ ఇయర్లో ఉండగానే ఉద్యోగం వచ్చింది. పెద్ద కోడల్ని పురిటికి రమ్మంటే చిన్న ఇల్లు వద్దు, మీరే రండి అన్నారు కొడుకు కోడలు. ఎలాగో మొక్కుబడిగా మూడు నెలలు ముంబైలో ఉండి కోడలి బాధ్యత వియ్యపురాలకి అప్పగించి వచ్చి మూర్తి చెంతన చేరింది శాంత. అంతలో చిన్నబ్బాయి పెళ్ళి, అమెరికా ప్రయాణం. శాంతను మూర్తిని నీ వెంట నీ వెంట తీసుకెళ్లాలని చాలా ప్రయత్నించాడు. సున్నితంగా తిరస్కరించారు మూర్తి శాంత. సిటీ జీవితమే యాంత్రికంగా మారిపోయి బాధపడుతుంటే ఇంకా అమెరికా అంటే మరీ ఘోరమైన పరిస్థితి అని ఇద్దరికీ తెలుసు. ఇక్కడ కనీసం పక్కవాడైనా పలకరించడానికి ఉంటాడు. అక్కడి భరించరాని ఒంటరితనం మనిషిని వేధిస్తుంది. కోటి రూపాయలు ఇచ్చినా అక్కడికి వెళ్ళవద్దు. మన ఊరు మన మనుషుల మధ్య ఉన్న ఆనందం ఆ విలాస జీవితంలో వెతికి చూసినా దొరకదు అని పక్కింటి కాంతమ్మ సలహా ఇచ్చింది శాంత. అందరూ వెళ్ళిపోయి బాధ్యతలు బరువులు తీరిపోయి ఒంటరిగా మిగిలారు శాంత మూర్తి. జీవితపు నలభై జీవితపు నలభై మైలు రాయి దగ్గర ఆగి ఇంత దూరం ఎలా నడిచాం, సాధించిందేమిటి, పోగొట్టుకుందేంటి అని వెనక్కి తిరిగి చూస్తే శాంతకి బంధాలనే చిక్కముళ్ళ మధ్య నలిగిపోయిన తమ యవ్వనం, వాడి వేడి తగ్గి ఉసూరుమంటూ ఆగిపోయిన కోరికలు, ఆకాశ కుసుమాల్లా అందాక చెప్పుకోక మిగిలిపోయిన చిలిపి ఊసులు కనిపిస్తున్నవి. అంట్లు తోమి తోమి అరిగిపోయిన గరగరలాడుతున్న చేతులు, నీళ్ళల్లో నాని నాని పగుళ్లతో చిల్లిపోయిన పాదాలు, మేము వచ్చేస్తున్నామంటూ హెచ్చరిస్తున్న తెల్ల వెంట్రుకలు, మధ్యతరగతి ఇల్లాలికి ప్రతిరూపంలా ఉన్న శాంతని చూసి మూర్తి ఓసారి, శాంత, ఇప్పుడు మనకి సమస్యలేం లేవు కదా, ఒకసారి బ్యూటీ పార్లర్కి వెళ్ళి అందమైన అప్పటి శాంతలా మారిపోకూడదు అన్నాడు. వయసు పైపడుతుంటే బ్యూటీ పార్లర్ వాళ్ళు మాత్రం ఏం చేయగలరు పాపం, మీరే అప్పటి కళ్ళతో చూడండి జవాబిచ్చింది శాంత. ఇప్పుడు శాంతకు కావలసినంత తీరిక. తెల్లవారుజామునే లేచి పూజ ముగించుకోవటం, పూలమాలలు కట్టి మూర్తి ఆఫీస్కి వెళ్ళగానే కోవెలకి వెళ్ళటం, వేణుగోపాలస్వామి సన్నిధిలో కాసేపు సేద తీరడం, ఇంటికి వచ్చి ఏదో కాలక్షేపం చేస్తూ మూర్తి కోసం ఎదురు చూస్తూ పూలు కోస్తూ ఆ పూల మౌనరాగాలని ప్రశాంతంగా ఆలకించడం శాంతకు ఇంతకంటే ఆనందం ఏదీ లేదేమో అనిపిస్తుంది. దేవిగారు, భక్తుణ్ణి కాస్త కరుణిస్తారా? మూర్తి పిలుపుతో ఉలిక్కిపడి చూసింది శాంత. ఎదురుగా మూర్తి. ఏవో ఆలోచనలు. సిగ్గుపడింది శాంత. నువ్వు సిగ్గు సిగ్గుపడుతుంటే మంచులో తడిసిన ముద్దమందారంలా ఉన్నావోయ్ చమత్కరించాడు మూర్తి. ముసలి మందారమా ముద్దమందారమా నవ్వుతూ అడిగింది శాంత. వృద్ధాప్యం శరీరానికే కాని మనసుకు కాదు శాంత. నిజానికి మనిషికి తోడు అవసరమయ్యే అసలైన వయసు ఇదే. ఇప్పుడు మనం ఎవరిని గురించి ఆలోచించక్కర్లేదు. నాకు నువ్వు, నీకు నేను, అంతే. మూర్తి మాటల్లో నిండిన సంతృప్తిది. ఆ క్షణంలో శాంతకి తాను జీవితంలో ఏదీ పోగొట్టుకోలేదని అనిపించింది.
శాంతామూర్తిల ఇల్లు బంధుజనంతో కిటకిటలాడుతుంది. పలకరింపులు, చలోక్తులు, నవ్వుల పండగ వాతావరణం కనిపిస్తుంది. అది మూర్తి రిటైర్ అయ్యే రోజు. ఆఫీసులో పార్టీ అయ్యాక మూర్తి చెల్లెళ్ళు, తమ్ముడు పిల్లలు అందరూ కలిసి చేస్తున్న సత్కారం. అందరూ మూర్తి సౌశీల్యాన్ని, ఔదార్యాన్ని వెని వెన్నొల్ల కొడియారు. చెమర్చ చెమర్చిన కళ్ళతో శాంత మూర్తిని తనివితీరా చూసుకుంటుంది. మూర్తిలో చెదరని అదే చిరునవ్వు, పొగడతలకి పొంగిపోని నిశ్చలత్వము. మూర్తికి తన బంధువులన్నీ ఆత్మీయులన్నీ చూస్తే ఆనందంగా ఉంది. ఇంతలో చిన్నబ్బాయి వచ్చి రెండు టికెట్లు తెచ్చి చేతిలో పెట్టాడు. నాన్న, ఈరోజు నువ్వు అమ్మ సినిమాకి వెళ్ళిరండి. మేము సినిమాకా? ఇంతమందిని, ఇంత ఆనందాన్ని ఇంట్లో వదిలేసి అక్కడే చూస్తాము, మాకేం ఇష్టం లేదు, వద్దు అన్నారు. లేదు నాన్న, వెళ్లాల్సిందే. అందరూ గోలగోలగా అరవడం మొదలుపెట్టారు. పెద్దబ్బాయి కారు తీశాడు. అందరూ టాటా చెప్పారు. శాంత మనసు దూదిపింజలా తేలిపోతుంది. అన్నయ్య, నువ్వు వదిన మా దగ్గర వచ్చి ఉండండి చెప్పింది చిన్నాడపడుచు. ఇద్దరు పిల్లలు, భార్యాభర్తలు, ఉద్యోగాలు, క్షణం తీరిక లేక సతమతమవుతున్న శాంతని ఏ వంద సార్లో అనుకునేది ఆ అమ్మాయి. నీ దగ్గర అయితే వదినకి రెస్ట్ ఉండదు, వదిన అన్నయ్య మా దగ్గర ఉంటారు. అయినా ఏదో షాప్ ఓపెన్ చేస్తారంట, నమ్మకమైన మనిషి కావాలంట. అన్నయ్యకి వ్యాపకంగా ఉంటుంది. జీతం గీతం అక్కర్లేని ఇద్దరు పని మనుషులు దొరికిపోతున్నారని ఎంతో ఔదార్యాన్ని ప్రదర్శించింది పెద్ద ఆడపడుచు. తమ్ముడు నువ్వు చెప్పరా అంటూ మూర్తి తమ్ముడు వైపు చూసింది ఆవిడ. అన్నయ్య, మీ పిల్లలిద్దరూ మంచి స్థితిలోనే ఉన్నారు. మీరిద్దరూ ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తారు? ఇల్లమ్మి మా వాటాలు మాకిచ్చేసి మీరు మీ అబ్బాయిల దగ్గర ఉండండి. మా పిల్లల చదువులు, మా ఆవిడ అనారోగ్యం ఖర్చులు తట్టుకోలేకపోతున్నాను. అభ్యర్థిస్తున్నాడో ఆజ్ఞాపిస్తున్నాడో అర్థం కావడం లేదు శాంతకి. నిన్న కట్టిన బెలూన్లో ఒకటి టప్పుమంది. నిన్నటి వరకు ఈ ఇంట్లో జరిగిన శుభ అశుభ కార్యాలకి అన్నయ్య డబ్బులెలా చేస్తున్నా నేను ఇవ్వనా అని ఒక్క మాట కూడా అడగని మరిది ఇప్పుడు వాటాల గురించి మాట్లాడడం ఊహించలేకపోతుంది శాంత. నిన్న అనుభవించిన ఆనందానికి కొసమెరుపు ఇంత అందంగా ఉంటుందా ఆలోచిస్తున్నాడు మూర్తి. మూల విగ్రహాల్లా నిలబడిపోయిన అమ్మా నాన్నల్ని చూస్తూ లేచి నిలబడి మాట్లాడడం మొదలుపెట్టాడు చిన్న కొడుకు. వాటాల గురించి అడిగేటప్పుడు అప్పుల గురించి ఆలోచించవా బాబాయ్ అని మిమ్మల్ని మేము అడగడం లేదు. ఇప్పటి వరకు తమ జీవితాన్ని మన సంతోషం కోసం హారతి కర్పూరం చేశారు అమ్మా నాన్న.
వాళ్ళ భవిష్యత్తు ఏమిటా అని వాళ్ళు ఏనాడు ఆలోచించలేదు. మన కోసం వాళ్ళు ఎన్ని త్యాగాలు చేశారో, వాళ్ళేం పోగొట్టుకున్నారో మనకి అంతా తెరిచిన పుస్తకమే. ఇక చాలు, మీ పంచనో మా దగ్గరో చేరి మన దయాదాక్షిణ్యాల మీద ఆధారపడే అవసరం వాళ్ళకి రాకూడదు. ఇల్లు అమ్మే ప్రసక్తే లేదు. మీరు కాదు కూడదంటే ఇప్పుడున్న ధర ప్రకారం లెక్కగట్టి మీ ముగ్గురికి వాటాలు నేను అన్నయ్య ఇచ్చేస్తాము. రెండు నెలలు ఆగండి. మీకు మనసనేది ఉంటే వాళ్ళిద్దరిని ప్రశాంతంగా వదిలేయండి. అమెరికా వెళ్ళిపోయి అనుబంధాల ఆప్యాయతలు మర్చిపోయాడేమో అనుకున్న చిన్నవాడు అలా మాట్లాడుతుంటే తెల్లబోయి చూస్తున్నారు అంతా. పెద్దబ్బాయి లేచి, అమ్మా, మీకు చెప్పకుండా మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. మన ఇంటి పక్కన ఖాళీ స్థలాన్ని కొన్ని అక్కడ మ్యూజిక్ సెంటర్ పెట్టాలనుకున్నాము. మా స్నేహితుడు దాన్ని చూసుకుంటాడు. మీ అనుమతి లేకుండా చేస్తున్న పని అది. అది నాన్నగారి పేరు మీదే ఉంటుంది. మీరు ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. ఎప్పుడూ మీకు మా దగ్గరికి రావాలనిపిస్తే అప్పుడే రండి, మేము వస్తూనే ఉంటామన్నాడు. ఎంతో ఎత్తుకు ఎదిగిపోయిన ఇద్దరు పిల్లల్ని చూసి ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు శాంతామూర్తి. కోవెల గంటలు మధురంగా విస్ వినిపిస్తున్నాయి. ఆనందమే జీవిత మకరందం. దూరంగా మైకులో ఘంటసాల పాట. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.